Hi friends, welcome back to RS Ruchulu. ఈరోజు మనం సాంబార్ను ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు కందిపప్పు. నేను ఇక్కడ ఎర్ర కందిపప్పు వాడుతున్నాను, మీరు కావాలంటే ఎల్లో కలర్ కందిపప్పును కూడా వాడుకోవచ్చు. పెసరపప్పు అరకప్పు, మునక్కాయలు 2, క్యారెట్లు 2, ముల్లంగి 2, 100 గ్రాముల బెండకాయలు, ఆనియన్స్ పెద్దది 1, టమాటో మీడియం సైజ్ 1, వంకాయలు 3. ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకుని పక్కనుంచుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు, 2 పచ్చిమిర్చి, రుచికి తగినంత సాల్ట్, కారం 2 స్పూన్లు, పసుపు అర స్పూన్, ధనియా పౌడర్ 1 స్పూన్, సాంబార్ పౌడర్ 2 స్పూన్లు, జీలకర్ర 2 స్పూన్లు, ఆవాలు 1 స్పూన్, పొట్టు తీసిన 4-5 వెల్లుల్లి, ఆయిల్ 4 స్పూన్లు, ఎండుమిర్చి 2, చింతపండు నానేసి పులుసు తీసుకొని పక్కనుంచుకోవాలి. అలానే 2 ఎండుమిర్చి. ఇప్పుడు సాంబార్ను ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కందిపప్పు పెసరపప్పును శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకొని 1 కప్పు వాటర్ పోసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించిన కందిపప్పును స్మాష్ చేసుకొని పక్కనుంచుకోవాలి. తర్వాత ఒక మందపాటి కడాయిని తీసుకొని 3 స్పూన్ల ఆయిల్ పోసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర వేసుకొని చిటపటలాడించాలి. జీలకర్ర వేగిన తర్వాత పచ్చిమిర్చి చీలికలను వేసుకొని వేయించుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ను వేసుకొని 1 నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ ఆనియన్స్ని 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత కట్ చేసిన టమోటాలను కూడా వేసుకొని వేయించుకోవాలి. టమోటాలు మరి మెత్తగా వేయించాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే వెజిటేబుల్స్తో పాటు టమోటాలు కూడా మెత్తగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నిటిని యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో వెజిటేబుల్స్ అన్నీ 70 to 80% వరకు ఉడికించుకోవాలి. ముల్లంగిని కట్ చేసుకుని చూసుకుంటే మనకు వెజిటేబుల్స్ అన్నీ ఉడికాయో లేదో అని తెలుస్తుంది. తర్వాత రుచికి తగినంత సాల్ట్, 2 స్పూన్ల కారం, పసుపు, సాంబార్ పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత చింతపండు పులుసును కూడా వేసుకొని కలుపుకోవాలి.
తర్వాత 2 కప్పుల వాటర్ని పోసుకొని హై ఫ్లేమ్లో మూత పెట్టి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 15 నిమిషాల తర్వాత ఉడికించిన పప్పును కూడా వేసుకొని కలుపుకొని ధనియా పౌడర్ 1 స్పూన్ వేసుకొని కలుపుకొని లో ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉడికించుకోవాలి, లేదంటే కింద మాడిపోతుంది. ఇప్పుడు మరొక కడాయిని స్టవ్ మీద ఉంచి 1 స్పూన్ నెయ్యిని వేసుకొని నెయ్యి హీట్ అయ్యాక జీలకర్ర ఆవాలు వేసి వేయించుకోవాలి. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచి వేసుకొని వేయించుకోవాలి. తర్వాత 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. తర్వాత కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ తాలింపు మొత్తాన్ని సాంబార్లోకి వేసి చివరగా కొత్తిమీరను కూడా వేసుకొని దింపేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రెడీ అయిపోయినట్లే. ఇది వేడి వేడి అన్నంలోకి అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ కూడా చేయండి. Thank you for watching.